Hello friends, good evening. అక్కడ వీడియో పెడితే ఏమో ఇంగ్లీష్లో వస్తూ ఉంది, అందుకే ఇప్పుడు మీకు ఎట్లాగా అది చేంజ్ చేసుకోవాలో చెప్పాలని నేను లైవ్కి వచ్చాను. ఎవరన్నా ఉన్నారా? హలో, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తాం ఇప్పుడు న్యూ కార్డ్స్లో. హాయ్ హేమ, హాయ్ స్వరూప. ఇంగ్లీష్లో వచ్చేది ఎలాగా తెలుగులో చేంజ్ చేసుకోవాలో చెప్పాలని నేను అసలు వచ్చింది నేను ఇప్పుడు. Okay okay, very good. Hi Rani, Vijaya Kumar Reddy, Vijay Kumar Reddy, hi. Hi మా, హాయ్ సాయిలుక్. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇంగ్లీష్లో ఉండే వీడియో ఎలాగ తెలుగులో కన్వర్ట్ చేసుకోవాలి చాలామందికి తెలియకుండా ఉంది, అది చెప్పేదానికే నేను అసలు లైవ్లోకి వచ్చాను. ఓకే, హాయ్ భారతి. ఇక్కడ చూడండి మా, ట్యాబ్లో చెప్తున్నాను, ట్యాబ్లో చెప్తే మీకు బాగా తెలుస్తుంది అనుకుంటా, చూస్తా. సో ఇక్కడ మీరు వీడియో చూస్తున్నారు కదా, వీడియో చూస్తుంటే ఇక్కడ ఈ సింబల్ వచ్చింది కదా, ఈ ఫ్లవర్ లాగా, దీంట్లోకి వెళ్ళిపోయారంటే ఇక్కడ ఆడియో ట్రాక్ ఉంటుంది, ఆడియో ట్రాక్ telugu ఒరిజినల్. ఇప్పుడు నేను తెలుగులో చేంజ్ చేస్తున్నాను, మీకు ఇంగ్లీష్లో ఉంటుంది ఫస్ట్ ఇట్లాగా. సి ఆడియో ట్రాక్ ఉంటుంది కదా, అది మీరు telugu కావాలి, telugu ఒరిజినల్ కావాలి అని పెట్టేసుకున్నారంటే మీకు తెలుగులోకి వచ్చేస్తుంది వీడియో. ఓకేనా? అట్లాగే మీరు చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఈ ఫ్లవర్ ఈ సెట్టింగ్స్ గుర్తులోకి వెళ్ళాలి. ఈ సెట్టింగ్స్ గుర్తు ఇది రాకుండా ఉంటే ఇలాగా ఉండిందంటే వీడియో ఇట్లా ట్యాప్ చేస్తే మీకు వచ్చేస్తుంది. అట్లా ట్యాప్ చేసేసి ఈ సెట్టింగ్ ఈ సింబల్లోకి వెళ్ళి ఆడియో ట్రాక్లోకి వెళ్ళి చేంజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంగ్లీష్లో ఉండేది తెలుగులోకి చేంజ్ అయిపోయింది ఇక్కడ. ఓకే, అర్థమైందా? ఓకే, ఇది తెలియకుండా చాలామంది చూడటం లేదు ఛానల్, వ్యూస్ తగ్గిపోయినాయి. చాలా ఛానల్స్కి ఇలాగే వ్యూస్ తగ్గిపోయినాయి. సూపర్ నోవా కంపెనీ వాళ్ళు వచ్చి ఏఐలో అందరు ఇంగ్లీష్ నేర్చుకోవాలని చెప్పి అన్ని ఛానల్స్ని ఇంగ్లీష్లో టర్న్ చేసేస్తున్నారు. కానీ ఆప్షన్ ఇచ్చాడు అనమాట వాడు. ఆప్షన్ ఇచ్చి తెలుగులో కూడా మీరు ఇది చేసుకోవచ్చు అని ఆప్షన్ ఇచ్చున్నాడు. ఇది చాలామందికి తెలీదు, అందుకని నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇలా తెలుసుకుంటారు మీరు చెప్తే అని. ఓకే, యా చేసుకోవచ్చు, మా 7 తర్వాత చేసుకో. Good evening Vijaya. Hi Chinni. Yeah బాగున్నానమ్మా. ఇంకా మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తామా? మీ పార్ట్నర్ ప్రెసెంట్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? King of wands. King of wands అంటే మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పార్ట్నర్కి, మీ గురించి ఆలోచిస్తున్నారు 24/7. సూపర్ కార్డ్ వచ్చింది కదా. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Wow, knight of cups. తను మీ దగ్గరకు వచ్చి మీకు ప్రపోజ్ చెయ్యాలనుకుంటున్నారు. Okay, Jay Kumar. Okay, current feelings నీకు ప్రైవేట్గా కావాలంటే వాట్సాప్లో రా. మీకెవరో ఈరోజు ప్రపోజ్ చేయబోతా ఉన్నారు. మీకంటే వీళ్ళు యంగర్ పర్సన్ అయి ఉండొచ్చు. హాయ్ సంతోష్ కుమార్. వాళ్ళు మీకు ప్రపోజ్ చేయబోతా ఉన్నారు. ఇంకా వావ్, పేజ్ ఆఫ్ వాండ్స్. మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉందన్నమాట. ఒక ప్యాషన్ అయితే ఉంది, మీ గురించి కలలు కంటా ఉన్నారు. డేరింగ్ అండ్ చార్మింగ్ లవ్ అనమాట మీ ఇద్దరి మధ్య ఉంది. అండ్ ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? Queen of wands. Me person అయితే మీ మీద ప్యాషన్ ఉంది, కానీ తన ఎనర్జీలో తనున్నారు, మీతో చేస్ చేయటం లేదు. మీరే తన దగ్గరకు రావాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం.
జనరల్ రీడింగ్ ఏమా ఇది? నేను జనరల్ రీడింగే చెప్తున్నా ఇప్పుడు. 7-7 పోర్టల్ మా, అవును ఈరోజు 7-7 పోర్టలే. ఈరోజు మీరు మేనిఫెస్ట్ చేయండి, మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారో అది రియాలిటీ అవుతుంది. 7-7 కదా ఈరోజు, 7th date month 7-7 కదా, 7-7 పోర్టల్ అనమాట. ఈరోజు నేను చెప్పాను కదా, దానికే మీకు ఒక స్విచ్ బోర్డ్ చెప్పున్న వీడియోలో, Venus join hyphen join together hyphen and forever hyphen now. అది మీరు స్విచ్ వర్డ్ రాసుకోమని చెప్పాను కదా. వెంకటేశ్వరరావు, ఓకే. మీ పార్ట్నర్ ఎక్కడ? డెస్టినీ పార్ట్నర్ ఎక్కడ? మీరు యూనివర్స్ని ప్రే చేయండి. యా, న్యూ కార్డ్స్ మా ఇవి. Where is my destiny partner అంటే మీ పార్ట్నర్ ఎక్కడి నుంచైనా రావచ్చు. మీకు ఆన్లైన్లో పరిచయం కావచ్చు, ఫారెన్ నుంచి రావచ్చు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఎలాగన్నా కావచ్చు. మీరు పర్సనల్గా వచ్చి నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు నేను మీ కార్డ్స్ వేసి చెప్తాను మీ పార్ట్నర్ ఎలాగ వస్తారు అనేది. ఈ నెంబర్ అనమాట, నా నెంబరు నోట్ చేసుకోండి. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, చెప్తాను. మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే మీకు న్యాయం చెయ్యాలనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అంటే తన కర్మచక్రం అనమాట. తనకి ఇప్పుడుండే పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. న్యూ బిగినింగ్ కూడా కావచ్చు కొంతమందికి. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే 7 ఆఫ్ కప్స్, తన దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తనకు తెలియటం లేదు. మీ పార్ట్నర్ సింహ రాశి అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు లేదా ఆలోచిస్తూ ఉన్నారు. యా, పెయిడ్ రీడింగ్స్ మా, not free. ఎప్పుడు కూడా ఫ్రీగా తీసుకోవాలి అనుకోవద్దు, ఎందుకంటే ఫ్రీగా తీసుకున్నా అంటే మీకు అవి యూస్ కాదు, మీకు అది రియల్ కాదు. ఎప్పుడు మీరు పే చేస్తేనే మీకు రీడింగ్స్ వచ్చి మీ life లో జరుగుతాయి, లేకపోతే జరగవు.
Okay okay Hema. And me partner తులారాశి అయితే సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్ అవుతున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే మీ పార్ట్నరే మీ సోల్మేట్. మీ పార్ట్నర్ ధనస్సు రాశి అయితే సిక్స్ ఆఫ్ సోర్డ్స్, తను మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటా ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ మకర రాశి అయితే the hierophant, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే eight of pentacles, hard work చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే కింగ్ ఆఫ్ పెంటికల్స్, తను మీకు ఒక మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా నేను చెప్పినట్టు జూలై 27th వరకు చాలామంది మీరు ట్రావెల్ వచ్చి తగ్గించుకోవడం మంచిది. మీరు ఎక్కడున్నారో ఆ చోటే సేఫ్టీగా ఉండండి. ఈ కుజకేతువుల యుతి ఉంది కదా, ఆ కుజ వచ్చి కొంచెం కన్యా రాశికి మూవ్ అయిపోతారు జూలై 27th తర్వాత. అప్పుడు మీరు ఎక్కడన్నా ట్రావెల్ చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. అప్పుడు దాకా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, ధనురాశి గురించి చెప్పాను. హాయ్ రమేష్. ఓకే, నేను ఈరోజు యాక్చువల్గా నేను వచ్చింది దేనికంటే, మీకు ఇంగ్లీష్లో ఛానల్ ఇంగ్లీష్లో వస్తూ ఉంది కదా, దాన్ని ఎలా తెలుగులో కన్వర్ట్ చేయాలి అనేది చెప్పాను. ఇప్పుడు ఛానల్ ఇప్పుడు వీడియో ఈ లైవ్ స్టార్టింగ్లోనే చెప్పున్నాను. మళ్ళీ మీరు ఈ వీడియో చూసి తెలుసుకోండి ఎలాగా తెలుగులో కన్వర్ట్ చేసుకోవాలి అనేది. ఓకే, అందరూ చూడకుండా వ్యూస్ తగ్గిపోతూ ఉన్నాయి, అదొక బాధ అన్నమాట. ఇప్పుడు వీడియో చేయాలంటే వ్యూస్ బాగా వస్తుంటేనే కదా ఇంట్రెస్ట్గా ఉంటుంది చేసేదానికి. ఎవరు చూడకుండా ఉంటే అసలు ఇంట్రెస్టే ఉండదు, ఇంట్రెస్ట్ ఉండే ఇంట్రెస్ట్ పోతుంది. అందుకని చెప్తున్నా, మీరు ఎలా కన్వర్ట్ చేసుకోవాలో నేను చెప్పున్నాను. మళ్ళీ ఇది వీడియోగా వస్తుంది కదా, దాన్ని చూసి తెలుసుకోండి. Hi, yeah, good evening Srikanth. Hi Bhavana Battu Rani. లేదు మా, నేను ఇప్పుడు ఎవ్వరికి ఏం చెప్పేది లేదు. హాయ్ ప్రియా, నేను జస్ట్ మీకు ఈ ఛానల్ ఇంగ్లీష్లో వస్తుంది, దాన్ని తెలుగులో ఎలా కన్వర్ట్ చేయాలో చెప్పేదానికే వచ్చాను.
కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, అది ఎక్కువ కాకుండా ఉండాలని కోరుకుంటున్నా, లేకపోతే మళ్ళీ మాట్లాడేదానికి వాయిసే రాదు ఇంకా. యా, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, అందుకని నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటికి ఈ రోజుకి వీడియో పెట్టేశాను కాబట్టి నో ప్రాబ్లం. కొంచెం షార్ట్స్ మాత్రం పెడతా ఉంటా, ఆ తర్వాత చూస్తాం, వీలైతే రేపు వీడియో పెడతాను. Yeah fine, okay. నీ వీడియోగా కన్వర్ట్ అయిపోతుంది, ఇది చూడండి, ఇది చూసి తెలుసుకోండి మీరు. ఓకే, ఇంకా జస్ట్ మీకు ఒక ఇవి పెడతాను, ఒరాకిల్ కార్డ్స్ మాత్రం పెడతాను. మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం. మీ పార్ట్నర్ మీకు ఏం no Hindi. You speak to me through music. పాటల్లోనే నువ్వు నాతో మాట్లాడుతున్నా అంటున్నారు మీ partner. Hi Murali. And I want to be more than friends. Friends కంటే ఇంకా ఎక్కువగా నీతో కలవాలి, రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను అంటున్నారు. I bury myself in work to forget you. నేను బాగా వర్క్లో మునిగిపోయి నిన్ను మర్చిపోయాను అంటున్నారు. I want to tell you how I feel. నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీతో చెప్పాలనుకుంటున్నాను అంటున్నారు. I wish I could take back my words. మీతో తను ఆర్గ్యుమెంట్ చేస్తుంటే ఆ వర్డ్స్ని టేక్ బ్యాక్ తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి అనుకుంటున్నారు. And I'm starting to understand our connection. మీ ఇద్దరి బంధాన్ని ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటా ఉన్నారు మీ partner. I wish things could be difference. ఇంకా డిఫరెంట్గా అయితే బాగుండు మన ఇద్దరి మధ్య అని అంటున్నారు. హాయ్ ప్రశాంత్. లేదు, మా 77 పోర్టల్ వీడియో లేదు, నేను ఇప్పుడు చేయను. షార్ట్ వేరే పెడతాను, షార్ట్ కావాలంటే పెడతాను. మీరు జస్ట్ మేనిఫెస్ట్ చేయండి అంతే. మేనిఫెస్ట్ చేయడం ఎలాగంటే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, బాగా అనులోమ విలోమ ప్రాణాయామం చేసి ఆ తర్వాత మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేసే ముందు మీ కోరిక ఒకసారి చెప్పుకొని యూనివర్స్కి మెడిటేషన్లో కూర్చోండి. ఎలాగన్నా ఈ కోరిక జరిగిపోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఇలాగ చెప్పుకుంటా మేనిఫెస్ట్ చేసుకొని మీ సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వదిలేసేయండి, మెడిటేషన్ చేయండి అంతే. ఆ తర్వాత మీ కోరిక ఆటోమేటిక్గా మేనిఫెస్ట్ అవుతుంది. ఓకే, ఓకే అమ్మా, thank you. ఈ వీడియో మళ్ళీ చూడండి, మీకు అర్థమవుతుంది. Okay okay, thank you, bye.